హాయ్ అండి, అందరు నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే bigg boss nine ఈ సిరీస్ అయితే త్వరలోనే స్టార్ట్ కాబోతుంది అనమాట. త్వరలో అంటే జస్ట్ ఇంకా సెప్టెంబర్ ఏడో తారీఖు నుంచి ఇది అఫీషియల్గా ఇంకా టీవీలో అయితే స్ట్రీమింగ్ అయితే అవుతుందన్నమాట, లైవ్ అనమాట. అది అంటే ఇంకొక జస్ట్ ఒక వన్ వీక్ మాత్రమే ఉందన్నమాట. సో ఈ సిరీస్ పైన ఈ అంటే ఈ బిగ్ బాస్ షో కంప్లీట్ ఈ షో పైన అయితే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నంత క్రేజ్ మరే టీవీ అంటే ఈ టీవీ రంగంలో మిగతా ఏ ఏ ప్రోగ్రాంలు వచ్చినా ఏది వచ్చినా దేనికి అంత క్రేజ్ అయితే లేదనమాట. మన తెలుగు రాష్ట్రాల్లోని తెలుగు ప్రజలంతా దీని మీద అంత పిచ్చిగా ఉన్నారనమాట. సో ఈ షో అయితే ఇంకా వన్ వీక్లో అయితే స్టార్ట్ కాబోతుంది. సో కాకపోతే ఈ షో అయితే ఇంతకు మునుపటిలాగా కాకుండా ఇది చాలా కొత్తగా కొత్త కాన్సెప్ట్తో చాలా డిఫరెంట్గా ఈ షోనైతే మేకర్స్ అయితే ప్లాన్ చేస్తున్నారనమాట. సో ఇందులో భాగంగా ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఇది అగ్ని పరీక్ష అనే సిరీస్ అయితే ఇప్పుడు జరుగుతుందన్నమాట. ఈ అగ్ని పరీక్ష సిరీస్ అనేది ఎవరికంటే కామన్ ఆడియన్స్ అనమాట. కామన్గా అయితే ఎవరైతే సెలెక్ట్ అయ్యారో యాక్చువల్గా కొన్ని చాలా మంది అయితే అప్లికేషన్లు వేశారు. అందులో నలభై మంది నలభై మంది మళ్ళీ ఫిల్టర్ చేసి ఫైనల్గా ఒక పదహైదు మందిని అయితే ఒక లిస్ట్లో పెట్టారనమాట. ఆ పదహైదు మందితో ఇప్పుడు ఈ అగ్ని పరీక్ష అనేది సీజన్ అది రన్ అవుతుందన్నమాట. సో ఈ పదహైదు మందిలో ఒక అంటే ఇంకా ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత ఒక ఐదు మందిని సెలెక్ట్ చేసి హౌస్లోకి పంపిస్తారనమాట. మిగిలిన నలుగురిని అది ఏ విధంగా పంపిస్తారనేది ఇంకా తెలియదు అనమాట. చాలా సస్పెన్స్ అనమాట. ప్రతిదీ ప్రతి ఒక్క ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా మళ్ళీ చాలా సస్పెన్స్గా డిజైన్ చేశారనమాట. ఈసారి అయితే చాలా కొత్తగా కొత్తగా ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనేది సమాచారం. అంతేకాకుండా ఇంకా ఈ బిగ్ బాస్ హౌస్ కూడా ఇంతకు ముందులాగా ఒక ఒకటే హౌస్ అని కాదనమాట. ఇది డబుల్ హౌస్, డబుల్ డోస్ అని ఇప్పుడు మన ప్రోమోలో చూపిస్తూ ఉంటాము. డబుల్ హౌస్ అంటే ఒకే హౌస్ ఉంటుంది, దాంట్లో ఫస్ట్ ఫ్లోర్ అని కూడా ఒకటి పెట్టారనమాట. సో ఈ ఫస్ట్ ఫ్లోరు, గ్రౌండ్ ఫ్లోర్ ఇవి రెండు ఉంటాయి. ఇవి రెండిట్లో ఎవరిని ఎక్కడ పెడతారు? ఇప్పుడు కామన్ పీపుల్ని పెడతారా, సెలబ్రిటీని పెడతారా? అంటే ఇప్పుడు సెలబ్రిటీలతో సహా ఇప్పుడు మొత్తం ఈ కంటెస్టెంట్లో పాల్గొనేవారు మొత్తం అయితే పద్దెనిమిది పద్దెనిమిది మంది అనమాట. ఈ పద్దెనిమిది మందిలో తొమ్మిది మంది సెలబ్రిటీలు ఉంటే ఇంకొక తొమ్మిది మంది కామన్ పీపుల్ అనమాట. వీ వీళ్ళు రెండు ఇద్దరు ఇద్దరు కలిసి ఈసారి ఈ గేమ్ని అయితే ఆడబోతున్నారు. సో ఇంకా సెలబ్రిటీ ప్లస్ కామన్ అంటే ఇంక ఈక్వల్గా ఇంతకుముందు అయితే మన ఇది కామన్ పీపుల్ ఆ లిస్ట్ కింద ఆ వైల్డ్ కార్డ్ అంట ఇలాంటి వాటిపైన ఒకరినో ఇద్దరినో పెట్టేవారు. కానీ ఈసారి అలా కాకుండా ఈక్వల్గా అనమాట. సెలబ్రిటీలు ఎంతమంది ఉంటారో కామన్ పీపుల్ కూడా అలానే అంతమందే ఉంటారని బలంగా టాక్ ఉందన్నమాట. సో వీళ్ళిద్దరూ కలిసి ఇంకా ఆడే ఆట బిగ్ బాస్ షో అనమాట. ఈ షో కోసం ఇప్పటికీ ఇంకా ఒక అంటే కంప్లీట్గా వీళ్ళలో ఇప్పుడు కామన్ పీపుల్ వాళ్ళ లిస్ట్ అయితే అది తెలిసిపోయింది. కాకపోతే ఈ సెలబ్రిటీ లిస్టులో సెలబ్రిటీలు ఎవరెవరు ఇంతవరకు అంటే ఆ బిగ్ బాస్లోకి వెళ్తున్నారు అనేది ఖచ్చితంగా అయితే తెలీదు. కొన్ని ఊహాగానాలు అయితే ఉన్నారన్నమాట ఉన్నాయన్నమాట. కాకపోతే ఇతను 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 అనేది కాకపోతే మనకు ఇంకా స్టార్ట్ అయ్యేంత వరకు మనకు ఖచ్చితంగా తెలీదు ఎవరెవరు అనేదండి. అంటే ఊహాగానాలు అయితే చాలా ఉన్నాయి. ఒక్కొక్కరి అంటే వాళ్ళకి తెలిసిన అంత మాత్రం వాళ్ళు ఊహించుకొని కొంతమంది పేర్లు అయితే లిస్టులో అనుకుంటున్నారు. అది చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళని బిగ్ బాస్ కూడా ఇంతవరకు అనౌన్స్ చేయలేదు, కానీ ఊహ మాత్రం అట్లా జరుగుతుందన్నమాట. సో వీళ్ళందరూ ఇంకా మనకు SEPTEMBER 7th ఆ రోజున ఈ షో అయితే అఫీషియల్గా రన్ అవబోతుంది. అప్పుడైతే ఎవరెవరు ఉంటారు, ఏ ఏ సెలబ్రిటీస్ ఉన్నారు, ఇంకా కామన్ పీపుల్లో ఇంకా మొత్తం ఈ తొమ్మిది మంది, వీళ్ళు తొమ్మిది మందిలో ఐదు మంది మాత్రమే అంట. ఇంకా నలుగురిని వాళ్ళని ఏ విధంగా ఎంట్రీ ఉంటుంది, వాళ్ళ ఎంట్రీ ఏ విధంగా ఉంటుంది అనే విధంగా కూడా మనకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే ఒక ఇదిలాగా షో లాగా దీని అయితే డిజైన్ చేశారనమాట. సో ఇంకా ఈ షోకి కూడా ఇంకా ఇప్పుడు ఈ సీజన్ కూడా నాగార్జున గారే హోస్ట్గా అయితే చేస్తున్నారు. ఈ నాగార్జున గారు అయితే ఇంకా పక్కా ఎనర్జీతో, పక్కా ప్లానెట్తో ఇంకా ఆయన ఈ వయసులో కూడా యాక్చువల్గా ఇంకా సినిమాలు, షో ఇవి రెండింటిని బ్యాలెన్స్ చేస్తున్నారు అనమాట. ఒక పక్క సినిమా, ఇప్పుడు ఆయన వందో సినిమా అయితే అనౌన్స్మెంటు జరగాల్సి ఉంది, అది అది కూడా త్వరలోనే అనౌన్స్మెంట్ ఉంటుంది. సో అందులో ఇంకా షూటింగు, ఆ సినిమా షూటింగ్ వెళ్ళడం, మళ్ళీ వీకెండ్లో ఇంకా టూ డేస్ బిగ్ బాస్ పైన స్పెండ్ చేయడం, ఇలాంటివి ఆయన కూడా చాలా పగడ్బందీగా చాలా బిజీగా లైఫ్ని అయితే కెరీర్ని ప్లాన్ చేసుకుంటున్నాడు అనమాట. సో ఈ షో ఇంకా స్ట్రీమింగ్ అయినప్పటి నుంచి ఇది దాదాపు మూడు నెలల పాటు ఈ షో అయితే రన్ అవుతుంది. ఇంకా చివరికి ఇంకా చూడాలి ఇంకా ఎవరు ఈ షోని ఇంకా ప్రజల మనుషుల్ని ఎవరు గెలుచుకుంటారు, ఈ షో విన్నర్స్ ఎవరు ఉంటారు అనేది ఇప్పుడు మనం వేచి చూడాలి. సో ఇప్పటికే దీనిపైన చాలా ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది. అంటే ఈసారి హౌస్ని కానీ ఇంకా కంటెస్ట్ని కానీ అందరినీ మార్చేసి, అంటే రకరకాలుగా మిక్స్డ్ అనమాట, ఆఫ్ ఆఫ్ అంతా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అనేది చాలా ఎక్స్పెక్టేషన్ అయితే ఉన్నాయి. సో దానికి తగ్గట్టుగానే ఈ షో ఈసారి అందరినీ ఆడియన్స్ని ఆకట్టుకుంటుందా లేదా అనేది మనం ఇంకా వేచి చూడాలన్నమాట. ఇంకా వన్ వీక్లో అయితే మనం ఈ షోలోకి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇది ఇవాళ స్టోరీ అనమాట. నమస్తే.